హాయ్ ఫ్రెండ్స్, అస్సలం లేకుం. Welcome to M K food and fashion. ఈరోజు చికెన్ గోంగూర చూద్దామా? కడాయి పెట్టుకొని ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. దాంట్లో పట్టా లొంగ, ఇలాచి, బిర్యానీ ఆకు వేసి అది వేగిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా ఉల్లిపాయలు కట్ చేసుకొని ఒకటి, అది వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ స్పూన్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేపించాలి. మూడు పచ్చిమిర్చి వేసుకోవాలి. వేసిన తర్వాత అది కొంచెం వేగినాక చికెన్ దాంట్లో వేసుకొని ఒక టెన్ మినిట్స్ బాగా కుక్ చేయాలి. దాంట్లో బాగా కలుపుతుండాలి. దానికి తగినంత సాల్ట్ వేసుకొని పసుపు కొంచెం వేసుకొని బాగా కలపాలి. ఒక ఫైవ్ మినిట్స్ బాగా కుక్ చేయాలి. దాంట్లోనే కొంచెం సోంపు వేసుకోవాలి. సోంపు టేస్ట్ బాగుంటుంది దీనికి. రెండు టమాటాలు కట్ చేసుకొని మిక్సీ వేసుకోవాలి. ఆ పేస్ట్ ఇందులో వేసి ఒక టెన్ మినిట్స్ బాగా కుక్ చేయాలండి. ఆ ముక్కలు కొంచెం ఉడికేంత వరకు కుక్ చేయాలి. పక్కన గోంగూర కట్టని చిన్న కట్టే అండి, కాల్ కేజీ చికెన్కి ఒక చిన్న కట్ట సరిపోతుంది. దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి గోంగూర కట్టని. ఇప్పుడు దాంట్లో వేసి బాగా మిక్స్ చేయాలి. టేస్ట్ అయితే అండి ఎక్సలెంట్గా ఉందండి. మా పిల్లలు భలే తిన్నారు. అసలు వాళ్ళు తింటారు అనుకోలేదండి, అంత టేస్ట్ ఉందండి గోంగూర చికెన్ అయితే ఎక్సలెంట్ అండి. దాన్ని బాగా మిక్స్ చేసి మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ ఉడికించాలి. చికెన్ మసాలా హాఫ్ స్పూన్, మిరప్పొడి వన్ అండ్ హాఫ్ స్పూన్, ధనియాల పొడి వన్ అండ్ హాఫ్ స్పూన్, ఇవన్నీ దాంట్లో వేసి బాగా మిక్స్ చేయాలండి ఒక టెన్ మినిట్స్ వరకు. అన్నీ బాగా మిక్స్ చేయాలి. మీకు ఇలా ముద్దగా కావాలంటే ఇలాగే పెట్టుకోవచ్చు, చికెన్ ఉడికిందో లేదో చూసుకొని. లేదు కొంచెం కర్రీలాగా కావాలంటే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని కర్రీలా కూడా చేసుకోవచ్చు. ఇది అన్నంలోకైనా రోటీలోకైనా చాలా బాగుంది, ఒకసారి ట్రై చేయండి. అది నూనె అంతా బాగా పైకి తేలిందండి, కుక్ అయిపోయింది. లాస్ట్లో కొత్తిమీర వేసుకోవాలి, అంతేనండి, రెడీ. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.